పిఎంసి ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. DyanamSharanamGatchami ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ధ్యానం గురించిన ఎన్నో విశేషాలను, ధ్యాన అనుభవాలతో కూడిన జ్ఞానాన్ని మనకు అందించడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రణవ ఆశ్రమ నిర్వాహకులు సుమిత్రానంద సరస్వతి మాతాజీ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మాతాజీ గారు నమస్కారం అండి. పిఎంసికి సాదర స్వాగతం. మాతాజీ చాలా విషయాలను, ధ్యానం గురించిన జ్ఞానాన్ని మాకు చాలా అందించారు. అందులో కూడా కొన్ని రకాలైన సందేహాలు ఉన్నాయి, వాటిని మీ నుండి నివృత్తి చేసుకోవాలని అనుకుంటున్నామండి. మాతాజీ గారు, ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఇంతవరకు కాలంలో, పూర్వకాలంలో ఇతిహాసాలు, రామాయణ గాథలు ఇట్లాంటివి జరిగిన కాలంలో మునులు, ఋషులు ఎవరున్నా సరే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, భవబంధాలన్నిటినీ తెంచుకుని హిమాలయాలకు లేకపోతే సుదూర ప్రాంతాలకు వెళ్ళిపోయి ధ్యానం చేస్తూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పొందేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు. అంటే భవబంధాలన్నిటినీ త్యజించేవాళ్ళు. మరి ఇప్పుడు సామాన్యులుగా మేము అలాంటి స్థితికి చేరుకోవాలంటే మా యొక్క బంధాలన్నీ తెంచుకుని ధ్యానం చేయాలా, లేకపోతే ఎలా తీసుకోవాలి ధ్యానాన్ని?
తెంచుకోమని ఎవరు చెప్పరమ్మా. ఏ పాత్ర మీరు పోషిస్తున్నారో ఆ పాత్ర పోషణలో ముందు మీరు డెవలప్ అయిన తర్వాత, డెవలప్ మీన్స్ ఆ పాత్ర ప్రారబ్ధము విడుదలైన తర్వాత అప్పుడు ఈశ్వరుడు ఆటోమేటిక్గా ఒక అవకాశం వస్తుంది. ఋషులు, మునులు, యోగులు అంటే వాళ్ళ ఆ స్థితికి ఎందుకు వచ్చారు, మనం ఎందుకు రాలేకపోతున్నాం? ఫస్ట్ అక్కడ దృష్టి పెట్టాలి. మనం వెళ్ళిపోదామన్నా వెళ్ళలేము. ఒకవేళ వెళ్ళినా భోగలాలసత్వము అంటాము. త్యాగం లేకుండా ఎవ్వరూ కూడా యోగులు అవ్వలేరు. త్యాగి యోగి అన్నారు. కాబట్టి అలాంటి త్యాగము అంటే ఏది ఉన్నా భగవంతుడు తప్ప నాకు రెండవది వద్దు అనేంత త్యాగము చేయగలగాలి. హిమాలయాలు ఏమి సామాన్యంగా ఉండవు. మీరు ఊరికే చూడటానికి వెళ్ళినప్పుడు బోల్డ్ ఫెసిలిటీస్ తోటి వెళ్తారు. బస్సులు, రైళ్ళు, అక్కడ కూడా ఏసీలు, లేకపోతే అక్కడ కూడా ఫుడ్ అన్నింటితోటి వెళ్తారు. కానీ అక్కడ నివసించేటప్పుడు వాతావరణానికి అనుగుణంగా మనం ఉండడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అంటే భవబంధాలు తెంచుకోవడం ఒకటే కాదు, శరీర ధ్యాస లేకుండా భోగాన్ని త్యాగం చేసి వెళితేనే ఉండగలుగుతారు. ఒకవేళ మనం వెళ్ళినా కూడా సామాన్యులు వెళ్ళినా ఉండలేరండి. ఒక కప్పు కాఫీ పడకపోతేనే ఉండలేం, ఇంకెలా కుదురుతుందండి? అక్కడ ఆహారం ఉండదు, వాతావరణం సరిగ్గా ఉండదు, ఉండడానికి ప్లేస్లు ఉండవు. అసలు ఫస్ట్ వెళ్ళడానికే మనకి ఇష్టం ఉండదు.
అయితే ఏ త్యాగం చేస్తే మాలాంటి వారు యోగులుగా మారే అవకాశం ఉంటుంది? అది ధ్యానంతో సాధ్యమవుతుందా అమ్మా?
ధ్యానంలో డీప్కి వెళ్ళినప్పుడు ఇంకా డీప్కు వెళుతున్నప్పుడు మీకే తెలియబడుతుంది. ఎవరికి వాళ్ళకి వాళ్ళు డెప్త్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ జీవితం ఏంటి, వాళ్ళ లక్ష్యం ఏంటి, వాళ్ళ జన్మ ఏంటి అనేది వాళ్ళకే తెలియబడుతుంది. అలా తెలిసినప్పుడు వాళ్ళు అక్కడ ఆగలేరు. అది తెంచుకోవడం అవదు, త్యాగం అవుతుంది. చెయ్యలేక పని ఒత్తిడికి ఎవరికి వాళ్ళకే సన్యాసం తీసేసుకుంటే బాగుండు, హిమాలయాలకు వెళ్ళిపోతే బాగుండు అని ఒక ఆలోచన వస్తుంది.
అది టెంపరరీ ఫీలింగ్ మాత్రమే, అంతేనమ్మా?
అంతే. మరి ఆ ఆలోచన మనస్సు నుంచి వచ్చింది, విసుగుతో వచ్చింది, వైరాగ్యంతో రాలేదు. విసుగుతో వచ్చినది నిలబడదు, వైరాగ్యంతో వస్తే కనుక స్టాండర్డ్గా నిలబడతారు. అప్పుడు భగవంతుడి సహకారం కూడా ఉంటుంది. అందుకు ఉండగలుగుతున్నారు వాళ్ళు. తర్వాత జన్మ, ఎన్నో జన్మల నుంచి వాళ్ళు ఎన్నో వదులుకుని వస్తే తప్పించి అటువంటి ఆలోచనలు రావు. నేను డీప్ అడవిలో చూశాను, నేను కూడా వెళ్ళిన దాన్ని. ఎంతోమంది ఆడవాళ్ళు ఉన్నారు. మనం ఇక్కడ ఇన్ని ఫెసిలిటీస్ ఉంటేనే స్త్రీలు మేము చాలా కష్టపడిపోతున్నాం అంటున్నారు. ప్రతి దానికి దేని మీద దాని మీద ఆధారపడిపోతారు. మేము చేయలేం, మేము ఉండలేం, మేము ఇలా అయితే ఉండలేం, అలా. పని మనిషి రాకపోతే ఉండలేరండి, పని మనిషి రాకపోతే పని చేసుకోలేరు. ఇంకేమి సాధన చేస్తారు, ఇంకేమి సాధన చేస్తారు? అక్కడ అడవిలో ఒక స్త్రీకి రక్షణే ఉండదు, ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. అయినా వాళ్ళు భగవంతుడి కోసము తపస్సు చేస్తున్నారు. ఇప్పటికీ తపస్సు చేసేవాళ్ళు ఉన్నారు. సినిమాలు వచ్చిన తర్వాత తపస్సు అంటే రకరకాలుగా పాడు చేసి స్టోరీలు చెప్పారు. కానీ మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే అక్కడ యోగులు, తపస్సాలులు ఎంతోమంది ఈ ప్రకృతిని సమం చేస్తున్నారు వాళ్ళ యొక్క ఎనర్జీతోటి. మనం పాడు చేస్తున్న ప్రకృతిని వాళ్ళు రక్షిస్తున్నారు. అలా ఉండబట్టి మనం ఇంకా ప్రశాంతంగా ఉన్నాం. వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తాం. మనం ఒక యాత్రకు వెళ్ళి, టూర్కి వెళ్ళి మనం నేర్చుకునేది ఏమీ లేదు. జస్ట్ వెళ్ళిపోయి అది కూడా ఒక ఎంజాయ్మెంట్, ఒక ఎంజాయ్మెంట్గా వెళతాము. పూర్వము యాత్ర అంటే పాత్ర మారాలన్నారు. అంటే ఏ ఏ పాత్రలు మనకు బంధించి ఉన్నాయో ఆయా పాత్రల నుంచి విడుదల తెచ్చుకోవడానికి వైరాగ్యం కోసం యాత్ర చేసేవారు. ఇప్పుడు యాత్ర అలా కాదు, అది కూడా ఒక ఫ్యాషన్. మీరు వెళ్ళారా ట్రెక్కింగ్కి, నేను కూడా వెళ్ళాలి.
సో దానికి తగ్గ టూరిజం కూడా డెవలప్ అయింది. మనం వెళ్ళి అక్కడ ప్లాస్టిక్, మనం వెళ్ళి మన తిన్నవన్నీ అక్కడ పడేసి పర్వతాలన్నీ కూలిపోయే పరిస్థితికి తీసుకొస్తున్నాం. అంటే మనమే వెనక జనరేషన్కి, మన నెక్స్ట్ జనరేషన్కి నిజమైన స్పిరిచువాలిటీని ఇవ్వకుండా పాడు చేస్తున్నాం. ఇది పాపమా కాదా? మరి ధ్యానులు అలా చేయొచ్చా? ధ్యానం చేసేవాళ్ళు అలా చేయవచ్చా? సామాన్యులు లౌకికులు వెళ్ళారంటే వాళ్ళకి తెలియదు. కానీ ఒక ధ్యానం చేస్తూ భగవంతుడు అని మనం లక్ష్యం పెట్టుకును, లేకపోతే మనశ్శాంతి అని మనం లక్ష్యం పెట్టుకును ఏదో ధ్యానం చేస్తున్నప్పుడు ఆ ధ్యానానికి సంబంధించి మనం ఎలా ఉండాలి, అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఎంత తయారైతే అక్కడి నుంచి వైబ్రేషన్స్ తెచ్చుకోగలుగుతాం.
ఓకే.
అక్కడికి వెళ్ళినా కూడా ఒట్టి మనశ్శాంతేనా? యాత్రకి వెళ్తే పాత్ర మారడం అంటే మన మొత్తం భావం మారిపోవాలి. భావం మారడానికి వెళుతున్నారు. సామాన్యులైతే కనుక కనీసం మనం ఇలా జర్నీ చేయాలి అని తెలుసుకోవడానికి వెళితే, సాధకులైతే కనుక అక్కడికి వెళ్ళినప్పుడు ఎంతమంది మహాత్ములు అక్కడ తపశ్శక్తి ఏదైతే ఉందో ఆ తపశ్శక్తిని మనం తెచ్చుకోవడానికి వెళ్ళాలి. అలా ప్రశాంతంగా వెళుతున్నారా యాత్రకి? మళ్ళీ అక్కడ కూడా బోల్డ్ స్నేహాలు, బోల్డ్ రకాల వ్యవహారాలు. సెల్ ఫోన్ లేకుండా యాత్రకు వెళితే కరెక్ట్గా ఉంటారంటాను నేను. మీరేమంటారు? ఎందుకని అక్కడికి వెళ్ళి కూడా ఓ ఫోటో తీసుకోవడమో, ఒక డీపీ పెట్టుకోవడమో, లేకపోతే దాని మీద దృష్టి, అక్కడికి వెళ్ళి కూడా ఇంటి దగ్గర విషయాలన్నీ మోసుకు వెళ్ళి, మోసుకు ఎలాగో వెళతాము, ప్రపంచం అంతా మోసుకు వెళ్తున్నాం కదా, ఈ దీని తరంగాలన్నీ పట్టుకు వెళ్ళి అక్కడ పాడు చేయడం.
అంగీకరిస్తాను.
మహాత్ములు ఇంకా డీప్కు ఇంకా డీప్కు వెళ్ళిపోతున్నారు. ఇది తెలియట్లేదు అసలు. నేను 2005లో ఫారెస్ట్ వెళ్ళినప్పుడు ఉన్న యోగులు ఇప్పుడు రీసెంట్గా మొన్న వెళ్ళినప్పుడు ఎంతోమంది ఇంకా లోపలికి వెళ్ళిపోయారు. వెళితే వాళ్ళకి పాపం ఆహారం ఉండదు, ఏమి ఉండదు. అయినా ఈ జనం తాకిడి తట్టుకోలేక అక్కడ హోటల్స్, అక్కడ ట్రెక్కింగ్లు, అక్కడ అన్ని ఏర్పాట్లు ఇవి చేస్తున్నప్పుడు వాళ్ళ సాధనకి డిస్టర్బెన్స్ వస్తుంది. ఎంత పాపం చేస్తామండి. ఇంకా డీప్కి ఇంకా డీప్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. చాలా బాధ అనిపిస్తుందమ్మా. కాబట్టి ధ్యానం చేసేటప్పుడు మనకు తెలుస్తోంది, గట్టిగా ఒక గంట కూర్చోలేకపోతున్నాము, లేకపోతే మనం ఇంకా ముందుకు వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నాము. వాళ్ళు ఎంత కృషి చేసి ఉన్నారు, అలాంటి యోగుల్ని మహాత్ముల్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. అట్లీస్ట్ మనం ఆ స్టేజ్కి వెళ్ళాలంటే ఇలాంటి పాపం చేయకూడదనన్నా తెలియాలి.
తెలిస్తే అది మంచిది.
హ్మ్.
వాళ్ళకి మనకి తేడా ఏమిటి అన్నారు మీరు.
హ్మ్.
అంటే వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి మిగతావన్నీ త్యాగం చేసి అది ఒక్కటే, ఇది ఒక్కటే నా లక్ష్యము, ఇంకో లక్ష్యం వద్దు నాకు, శరీరం కూడా వద్దు అనేంత లక్ష్యంతో సాధన చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మనం ఉన్న అవసరాల్లో మనకున్న గజిబిజి తగ్గడానికి లేదా ఉన్న అవసరాలు ఇంకా బాగా తీరడానికి సాధన చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరికి తేడా అదే.
హ్మ్.
అందుకే మనం ఎదగలేకపోతున్నాం. 5 సంవత్సరాలు ధ్యానం చేశాను, 10 సంవత్సరాలు ధ్యానం చేశాను, లేకపోతే ఇంత ఆరాధన చేశాను, ఇన్ని ఉపాసనలు చేశాను, ఎన్ని చేసినా మనం ఎదగలేమండి.
హ్మ్. హ్మ్.
ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి లక్ష్యం ఏమిటి అసలు, అది కరెక్ట్గా ఉంటే ఎదుగుతారు,
హ్మ్. అంటే మన బుద్ధి, మన మనసు వికసించాలి అంటారు.
వికసించాలి.
హ్మ్.
అది గ్రంథాలతోటి ఇంకో దానితోటి జ్ఞానం తెలుస్తుంది, కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ మన సొంతం కావాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు చదువుకున్న చదువు మీకు ప్రాక్టికల్ జీవితం కాకపోతే, ఇప్పుడు చదువు ఒకటి, ప్రాక్టికల్ జీవితం ఒకటి.
హ్మ్. హ్మ్.
అందుకే కదా మనిషి ఘర్షణకు వస్తున్నాడు.
హ్మ్.
కాబట్టి అలాగే మనం చేస్తున్నది ఏమిటి, అది మనం విన్నాము పుస్తకాలు, లేకపోతే మహాత్ములు ఎవరు చెప్పినది అన్నీ విన్నాము, కానీ అది మన జీవితంలో అన్వయించుకోవడము ఆచరణ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఆచరణ లేకపోతే ముందుకు ఎలా వెళ్తామండి? మన ప్రాక్టికల్ నాలెడ్జ్ మన అనుభవం, అది మన అనుభవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుభవమే పాఠం అని చెప్పారు. అందుకే
హ్మ్. అంటే ధ్యాన సాధనలో మనం ఏం నేర్చుకున్నామో అది బాహ్య ప్రపంచానికి మనం ఏంటో చూపించేలా చేయాలి అంటారు.
చూపించేలా చేయమంటలేదు, మీకోసం మీరు జీవించేటప్పుడు అది మీ జీవితంలో భాగం అవ్వాలి.
అంటే మన నడవడిక, మన ప్రవర్తన. హ్మ్. హ్మ్.
ఎవరికో చూపించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మీ జీవితంలో మీ నడవడిక, మీ ప్రవర్తన మీ వెనక జనరేషన్ అందుకుంటుంది.
ప్రవర్తనలో. హ్మ్.
మిమ్మల్ని చూసి ఒక గృహస్థు, మనం ఒక గృహస్థుకి 2 పిల్లలు, 3 పిల్లలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరిని చూసి నేర్చుకోవాలి?
హ్మ్.
తల్లిదండ్రులు, సమాజం రెండు నేర్చుకుంటారు.
హ్మ్.
20 సంవత్సరాలు వచ్చే వరకు తల్లిదండ్రులే వాళ్ళకి గురువులు.
హ్మ్.
20 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రపంచం.
హ్మ్.
మరి 20 సంవత్సరాల వరకు మనం చదివిస్తున్నాం, మన దగ్గర ఉంటాడు.
హ్మ్.
మీరు హాస్టల్లో పెట్టినా మన దగ్గరికే వస్తాడు మళ్ళీ.
హ్మ్.
అంటే రోజంతా మనల్ని అబ్జర్వ్ చేస్తాడు.
హ్మ్.
మరి వాళ్ళకి ఏం నేర్పాలి? పూర్వం పెద్దలు మనకి విలువలు నేర్పారు.
హ్మ్.
విలువలతో కూడుకున్న జీవితం వాళ్ళు జీవించారు.
హ్మ్.
అలాగే పిల్లలు కూడా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మరి తల్లిదండ్రులను చూసి పిల్లలు ఏం నేర్చుకోవాలి?
హ్మ్.
ఇది గుర్తించాలి ఫస్ట్.
హ్మ్.
మరి గృహస్థుగా జీవితం జీవిస్తున్నాను, గృహస్థు ధర్మమే తెలియకపోతే ధ్యానంలో ఎలా ముందుకెళ్తామండి?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ధర్మం తప్పేసి నేను కళ్ళు మూసు కూర్చుంటే నేను నా స్థితి మారుతుందా?
హ్మ్. హ్మ్.
ఎలా మారుతుంది?
హ్మ్.
కాబట్టి ఈ ధ్యానము ద్వారా
హ్మ్.
నా మనస్సు నెమ్మదించటము, బుద్ధి వికాసము చెందడము, నేను ప్రశాంతత పొందడము, తద్వారా నా జ్ఞానం పెరగడము, ఆ జ్ఞానముతో నా వెనక జనరేషన్ నన్ను చూసి వాళ్ళు నేర్చుకోవడము,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లక్ష్యం అవ్వాలి గృహస్థులకి.
అమ్మ, అయితే ఇంట్లో తల్లి, తండ్రి లేదా ఎవరైనా ఒకరు ధ్యానం చేస్తే ఆ ఇంటి వాతావరణం ఏ విధంగా ఉంటుందమ్మా?
చాలా చక్కగా మారుతుందండి.
హ్మ్.
ఎందుకనంటే వాళ్ళ నుంచి వచ్చే తరంగాలు, వాళ్ళ నుంచి వచ్చే వైబ్రేషన్, ఇప్పుడు ముందు చెప్పుకున్నట్టుగా వాళ్ళు నిజాయితీగా అన్ని విషయాల్లోనూ ఆ క్లారిటీ ఉంటే కనుక ధ్యానం చేస్తున్నప్పుడు మనకి తెలియకుండా ధ్యానం అయిపోయేటప్పటికి మనం కొంచెం ప్రశాంతంగా ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు ఉన్న స్పీడ్ ఉండదు మనకి.
హ్మ్.
అటువంటి వైబ్రేషన్స్ తోటే మనం చాలాసేపు ఉంటాం.
హ్మ్.
ఉన్నప్పుడు ఆ వాతావరణం మారుతుంది.
హ్మ్.
లేదంటే చిరాకు, కోపంతో ఇక్కడ పొల్యూషన్ అంటే థాటే పొల్యూషన్.
హ్మ్.
ఎందుకని మన నుంచి వచ్చే భావజాలం,
ఆలోచన. హ్మ్.
ఆలోచనల నుంచి వచ్చే భావజాలం అంటే కోపము, చిరాకు, అగ్రెసివ్, అసూయ, వ్యంగ్యము, ఇవన్నీ బోల్డ్ వస్తాయి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు మీ థాట్ని రిలీజ్ చేస్తున్నారు, అది సూక్ష్మత తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
అది మీ ఇంటి వాతావరణంలో అదే ఉంటుంది.
హ్మ్.
మన పెద్దలు ఏం చేశారని అంటే, అందుకే ఏదైనా పని జరగకపోతే ముందు ఒక పూజ పెట్టారు,
హ్మ్.
ఒక మంత్రం పెట్టారు, ఒక పూజ పెట్టారు.
హ్మ్.
ఎందుకు పెట్టారు అంటే ఈ మంత్రం ద్వారా, ఈ పూజ ద్వారా శుద్ధి జరిగితే నువ్వు అనుకున్న సంకల్పానికి సహకారము.
హ్మ్.
మరి ధ్యానం చేసేటప్పుడు అంతే సూక్ష్మత,
హ్మ్.
అంత సూక్ష్మత ఉన్నప్పుడు మీరు ధ్యానం కరెక్ట్గా చేసి కరెక్ట్గా ఉన్నప్పుడు ఆ ఇంటి వాతావరణంలో ఉన్న నెగిటివ్ పోతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో ఉన్న పిల్లలు లేకపోతే ఆ ఇంట్లో ఉన్న మిగతా సభ్యులు వాళ్ళెవరూ ధ్యానం చేసినా చేయకపోయినా కొంచెం ప్రశాంతమైన వాతావరణంలో జీవిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
చాలా ఉపయోగం,
హ్మ్.
అది చాలా ఉపయోగం ఉంటుందండి.
అమ్మ, కొంతమంది విషయంలో చూస్తే మాకు ధ్యాన అనుభవాలు బాగా కలుగుతూ ఉంటాయి. ఆస్ట్రల్ ట్రావెల్ చేస్తున్నామని అంటూ ఉంటారు. అనంతలోకాలను చూస్తామంటున్నారు. కొంతమందికి ఆ అనుభవాలు, అనుభూతులు కలగకపోవచ్చు. అక్కడ ఏం గ్యాప్ అనేది, అంటే ఏం డిస్టర్బెన్స్ అనేది రన్ అవుతుందమ్మా మీ మాటల్లో?
అనుభవాలు అన్నప్పుడు రెండు రకాలండి.
హ్మ్. హ్మ్.
మనస్సుతో అనుభవాల,
హ్మ్.
దేంతో అనుభవాలు వస్తున్నాయి.
అనుభవము అని అంటే అది జీవితంలో నేనేం చెప్తానంటే, మీ జీవితంలో మీ నడవడిక మారితే మీరు కరెక్ట్గా వెళుతున్నట్టు లెక్క. కళ్ళు మూసుకుని మనం విన్నవి, తెలుసుకున్నవి దాంట్లో ఊహ వస్తే అది వాస్తవం కాదు. మీరు పడుకున్నప్పుడు కూడా ఒక కల వచ్చిందనుకోండి, ఆ కలలో నాకు ఆకాశం ఇష్టమైతే నేను ఆకాశంలో విహరిస్తున్నట్టు కల వస్తుంది. లెగిసిన తర్వాత అది అనుభవం అంటున్నారా, కల అంటున్నారా మీరు?
నిద్రపోతే కలే అంటాం కదమ్మా.
మరి ధ్యానం చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు మీకు ఆకాశం వచ్చిందనుకోండి, మీరు ఏమంటున్నారు?
అనుభవం కింద మాట్లాడుతున్నారు.
ఈ రెండింటికి తేడా ఏమిటి? ఇది మీరు గుర్తించాలి ఫస్ట్. కాబట్టి మంచిదే అంటే స్విగ్గీలో ఎక్కడ ఆర్డరో లేకపోతే ఇంకో భోజనమో ఇంకోటి గుర్తు రాకుండా ఆకాశం పంచభూతాలు వచ్చినాయి అనుకోండి, పర్వాలేదు. కానీ అది అనుభవం అని చెప్పి మనం అది మాట్లాడితే పక్కనున్నవాడు నాకు రాలేదని బెంగ పెట్టుకుని, ఓ ఈవిడికి ఆకాశం వచ్చింది అదే దృష్టిలో ఉంటాడు, మళ్ళీ వాడికి అదే వస్తుంది. లేదా నిన్న మొన్న ఏదో అనుభవం వచ్చింది, దాని మీదే నేను మాట్లాడుతున్నాను, దాని మీదే ఉంటున్నాను అన్నప్పుడు రేపు అలాంటిదే వస్తుంది తప్పించి ఇంకో కొత్తది రాదు. కాబట్టి అందుకే ధ్యానము ఏ రోజు ధ్యానము ఆ రోజే అన్నారు. అందుకే
ఒకవేళ వీళ్ళకి సరైన ధ్యాన అనుభవాలు కలగని పక్షంలో వీళ్ళు ధ్యానం సరిగ్గా చేయట్లేదా అనే అపోహలో కూడా వెళ్ళే ప్రమాదం ఉందా?
అది తప్పండి, అది తప్పు. ఎవరు నిర్ణయిస్తారు ధ్యానం సరిగ్గా చేయట్లేదని? ఎవరికి వాళ్ళకే అదే చెప్తున్నాను. నువ్వు ఈ గంట ధ్యానం చేసేసి తర్వాత బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టు ఉంటే అది ధ్యానం కరెక్ట్గా వెళ్ళినట్టు కాదు. ఈ గంట ధ్యానము రోజంతా నిన్ను నడపాలి, అంటే ప్రశాంతంగా నడపాలి, అది కరెక్ట్గా వెళ్ళినట్టు లెక్క. ఈ గంట ధ్యానం చేసి ఆ తర్వాత ధ్యానం అయిపోయిన తర్వాత వెంటనే కోపంతోటో లేకపోతే వెంటనే ఎవరి మీదో వాళ్ళు నాకు నచ్చంది చేశారని చెప్పి ఇమీడియట్లీ నేను వాళ్ళ మీద గాసిప్స్ మాట్లాడటమో లేకపోతే ఏదో చేయటమో ఏదో చేశాను అనుకోండి, వాళ్ళు కూడా ధ్యానం అంటే ఒక అపోహకు వచ్చేస్తారు. అప్పుడు మనం చేస్తున్న పని పట్ల మనమే బయటవాడికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ గంట ధ్యానము రోజంతా నిన్ను సరిగ్గా ఉంచడానికి నేను చేసుకుంటున్నాను. అంటే నా జీవన విధానంలో నేను చేస్తున్న పనులు సమం చేసుకోవడానికి బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ అంటారు. ఏకాగ్రత ధ్యానము ఎంతవరకు ఉపయోగపడుతుందంటే ఏకాగ్రతకి, బ్యాలెన్స్ ఆఫ్ మైండ్కి, నీ జీవితంలో అగ్రెసివ్ లేకుండా వ్యవహారానికి బ్యాలెన్స్ చేస్తుంది.
ఇంకా డీప్కి చేసుకుంటే కనుక లక్ష్యంతో కూడుకున్న సాధన చేసినప్పుడు అది ధ్యానం వేరు. రొటీన్లో మన లైఫ్ని నడపడానికి చేసే ధ్యానం వేరు. జనులు ఈ రెండు కలిపేస్తారు. ఈ రెండు కలిపేసి స్పిరిచువల్ పేరు మీదుగా మేము ధ్యానం చేస్తున్నామని చెప్పి ఒక గంట ధ్యానం చేసి మిగతా జీవితం అంతా సెపరేట్, అందరూ ఎలా ఉన్నారో అలాగే ఉండి మేము హాస్టల్ ట్రావెల్ చేస్తున్నాము అంటారు. హాస్టల్ ట్రావెల్ అంటే ఏమిటో కూడా తెలియదు. తెలియకుండా హాస్టల్ ట్రావెల్ ఏంటండి? ఓకే, కాబట్టి ధ్యానము చేస్తున్నామంటే అందుకే జ్ఞానం ఒక అవగాహన కావాలి. దేనికి నేను ధ్యానం చేస్తున్నాను, ఎందుకు ధ్యానం చేస్తున్నాను, దాని ద్వారా నేను ఎంత శాంతిగా ఉన్నాను, నాతో పాటుగా నా చుట్టూ ఉండే వాళ్ళని నేను ఎంత శాంతిగా ఉంచాను. ఇది ధ్యానం చేసే వాళ్ళకి ఉండవలసిన ఫస్ట్ రూల్, అంటే తెలుసుకోవలసినది ఇది. ఇంకా లోపల వచ్చే అనుభవాలు మీరు అడిగినవి, అది మనస్సుతో వస్తుందా రియల్గా వస్తుందా, ఇది ఎవరికి వాళ్ళే గుర్తించుకోవాలి. మనస్సు ఊహ అలవాటు. ఆ ఊహ ఇదివరకు గొలుసో గాజో చీరలో లేకపోతే ఆఫీసులో ప్రమోషన్లో మగవాళ్ళకైతే వ్యాపారంలో డబ్బులో ఏవో వస్తే, ఇప్పుడు మనం ఏదైతే వింటున్నామో అవి వచ్చినవా? నిజంగా అనుభవం అంటే, నిజంగా అనుభవం అంటే మీరు ఆచరించిందే అనుభవం, అంటే ఆ బలం. ఈ ధ్యానం ద్వారా నేను నా మనస్సు, నా బుద్ధి, నా శరీరము అన్నీ కంట్రోల్లో ఉన్నాయి, అది అనుభవం.
అమ్మ, మరి ఋషులు మునులు అయితే దివ్య దృష్టితో జరగబోయేవన్నీ ముందే కనిపిస్తాయి మాకు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ధ్యానంలో కూడా జరగబోయే విషయాలు, ఫ్యూచర్లో పలానాది జరుగుతుందని నాకు ఆ సెన్స్ తెలిసింది, నాకేదో చెప్పడానికి ట్రై చేసింది, ఇట్లాంటి మాటలు వింటూ ఉంటాం కదా, దాన్ని ఏ కోణంలో చూడాలమ్మా?
మనకి 6 సెన్సెస్ ఉన్నాయండి. ఆ సెన్సెస్ కరెక్ట్గా పనిచేసినప్పుడు 6 కలిపి 6th sense అంటారు. అంటే 6 కలిపి కాదు, 6వదైంది 6th sense. అన్ని సెన్సెస్లోనూ మనకి ఆ సెన్సెస్ చూడండి, ఇక్కడ నిప్పు ఉంది వెంటనే మనకి తెలుస్తుంది, ఇక్కడ ఏదో స్మెల్ వస్తుంది తెలుస్తుంది. ఇవన్నీ బాహ్యము. ఆంతరంలో సెన్సెస్లో మనస్సు బుద్ధి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటున్నాయి, యాక్షన్ తీసుకుంటుంది. సో మీరు నడుస్తూ నడుస్తూ ఉంటారు, టక్మని లోపల బుద్ధి చెప్తుంది అక్కడ గొయ్యి ఉందని, వెంటనే దాటుతారు. మీరు చూడలేదు కానీ సెన్స్ పనిచేస్తుంది. సో అందులో 6వ సెన్స్ చాలా స్పీడ్ ఉంటుంది, అది చాలా సూక్ష్మత. ఆ సూక్ష్మతలో అది జర్నీ చేసినప్పుడు అది ఎక్కువ పనిచేసే వాళ్ళకి అన్నీ తెలుస్తూ ఉంటాయి.
ధ్యానంలో పూర్తిగా సాధనలో ఉన్న వాళ్ళకి అన్ని సెన్సెస్ యాక్టివ్గా ఉంటాయి. మన ఋషులు మునులు ఎలాంటి సెన్సెస్ చేశారంటే, అగస్త్యమోహిని లాంటి వాళ్ళు స్పేస్లో గ్రహాలన్నిటినీ సెన్స్ చేయగలిగేవాడు ఆయన. ఏ ఏ గ్రహం ఎలాగ నడుస్తుంది, ఆ గ్రహం నుంచి ఏ ఎనర్జీ వస్తుంది, మొత్తం టోటల్ ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకునేంత స్థితిలో అగస్త్య మహాముని, భృగు మహర్షులు అందరూ కూడా అలాంటి సాధనలు చేశారు. పర్వతాల్లో అలాంటి సెన్సెస్ని వాళ్ళు నింపి వెళ్ళారు. అవి వేరు. గృహస్థులుగా ఉంటూ మీరు ఉప్పు కారాలు మసాలాలు డబ్బులు సంపాదించుకోవడం, భోగాలు అనుభవిస్తూ అన్ని సెన్సెస్ని కదపలేరండి. ఇది ఖచ్చితంగా చెప్తాం. యోగులందరూ పిచ్చోళ్ళు ఏంటండి, ఇవన్నీ వదిలేసి త్యాగం చేసి వాళ్ళు ఆ సాధనకి వెళ్ళిపోవడానికి కదా. వాళ్ళు తలుచుకుంటే అన్నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మరి వాళ్ళు దాన్ని దేన్ని ఉపయోగించట్లేదు. అన్ని సెన్సెస్ని లోక కళ్యాణానికే వాడతారు. వాళ్ళు అలా వాడకపోతే మనం ఇలా ప్రశాంతంగా ఉండం. కాబట్టి ఈ ధ్యానంలో మాకు తెలుస్తుంది, చాలామంది మా దగ్గరికి కూడా వస్తారు, ఆ చావు ముందు తెలుస్తుంది, నాకు భయం వేసి ధ్యానం మానేశానంటారు. ఇప్పుడు నీకు తెలిసినంత మాత్రం నువ్వు ఎలాగో ఆపలేదు, ఆ చావు నువ్వు ఆపలేదు, వాళ్ళు ఎలాగో చనిపోయారు, నువ్వు తలుచుకున్నట్టు చనిపోలేదు వాళ్ళు, వాళ్ళకి టైం అయిపోయి చనిపోయారు. అప్పుడు మనం ఎందుకు భయపడి మన సాధన ఆపాలండి అంటే, మీరు ధ్యానం చేస్తున్నప్పుడు ఇంకొకటి ఉన్నత స్థితి తెలుసుకోవాలా అన్నప్పుడు భయము, బెంగ, బాధ ఈ మూడు కూడా తొలగాలి. ఆ మూడు మీకు తొలుగుతున్నాయా లేదా?
ధ్యాన సాధనలో ఈ మూడు తొలుగుతున్నాయా లేదా అని ఎప్పటికప్పుడు గమనించుకోవాలి.
తొలుగుతూ ఉంటే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఆ మూడు మీకు తొలుగుతుంటే మీరు కరెక్ట్గా వెళ్తున్నట్టు లెక్క, లేకపోతే వెళ్ళనట్టే.
ఎందుకంటే ధ్యాన సాధకులకి అసలు ఈ మూడింటి పట్ల ఎటువంటి ఆపేక్ష కానీ భయం కానీ ఏమీ ఉండవు కదమ్మా.
ఉండకూడదండి, ఉండకూడదు. అది కూడా చూసుకోవాలి. తర్వాత ఎవరో హాస్టల్ మాస్టర్ వచ్చి నన్ను తీసుకెళ్ళి ఎక్కడో తిప్పి తీసుకొచ్చారు అంటారు. నేను ఒకటి చెప్తానండి, మహాత్ములు అంత దిగజార్చకూడదు అంటాను. హాస్టల్ మాస్టర్స్ మనకి హెల్ప్ చేస్తారు, అంతేగాని నువ్వు ధ్యానం చేస్తుంటే తీసుకెళ్ళి అక్కడెక్కడో చూపించి తిరిగి తీసుకొచ్చి కూర్చోబెట్టరు. దానివల్ల లోక కళ్యాణము జరగలేదు, నువ్వేమన్నా ముందుకు రాలేదు. ఇంత చెప్పిన వాళ్ళు మళ్ళీ రేపు ప్రొద్దుట డబ్బును వదలరు, భోగం వదలరు.
మరి ఒక హాస్టల్ మాస్టర్ నీ మీద దృష్టి పెట్టారంటే నువ్వు ఎలా ఉండాలి అప్పుడు?
హ్మ్. హ్మ్.
ఇది మైక్ పట్టుకుని చెప్పావు నువ్వు, 10 మందికి నా అనుభవం అని చెప్పావు, అప్పుడు నీ బిహేవియర్ ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక హాస్టల్ మాస్టర్ స్పర్శ నేను తీసుకున్నాను, ఒక హాస్టల్ మాస్టర్ దృష్టి నేను తీసుకున్నాను, ఎనర్జీ తీసుకున్నాను, అప్పుడు నేను ఎలా ఉండాలి, ఎలా ఉండాలి?
హ్మ్. ఎనర్జీ తీసుకున్నాము. హ్మ్.
ఇది ఎవరికి వాళ్ళ ఆత్మ పరిశీలన అంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పరిశీలన చేసుకుంటే కనుక అర్థమైపోతుందండి, ఇలాంటివి బయటికి రావు అసలు
హ్మ్. హ్మ్. రైట్ అండి. అసలు ఒక ధ్యానికి ఉండవలసిన లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
లక్షణాలు.
అసలు వాళ్ళు బయట ప్రపంచంతో మెలగాల్సి వచ్చినప్పుడు ఎటువంటి లక్షణాలతో వ్యవహరిస్తారు? అలా వ్యవహరిస్తే ఒక ధ్యాని అనిపించుకుంటాడనే విషయాన్ని ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
చాలా సంతోషం.
Thank you so much అండి. చూసారు కదండి DyanamSharanamGatchami ప్రత్యేక కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.